అందరికీ నమస్కారం. నేను ఇటికాల భాస్కర్ని మాట్లాడుతున్నాను.
బోరింగ్ వాటర్ బోర్ కదా,
ప్రస్తుతం మనం పగిడేరు అనే అటవీ ప్రాంతంలో ఉన్నాం. ఒక చిన్న విశేషం చూపెట్టడానికి మిమ్మల్ని ఇక్కడ తీసుకు తీసుకొచ్చాను.
బోరింగ్ వాటర్
ఇక్కడ చూసారా, రెండు పైపుల నుంచి వాటర్ వస్తున్నాయి.
చూసారా?
ఇవి సొంతంగా భూమి నుంచి పైకి వస్తున్నాయి అనమాట. ఇంకో విశేషం ఏంటంటే ఇవి వేడి నీటి బుగ్గలు. పూర్తిగా వేడి ఇప్పుడు ఇందులో చేయి పెడితే కాలుతుందన్నమాట. సో ఆవిర్లు వస్తూ ఉన్నాయి. ఇవి కొన్ని సంవత్సరాల నుంచి ఇలా సొంతంగా స్వచ్ఛందంగా ఎలాంటి మోటార్ లేకుండా బయటకు వస్తున్నాయి అనమాట ఈ వాటర్.
వాటర్ ఎంత ఎంక్వైరీ సార్ అది?
చూడండి, ఇక్కడ పొగలు కూడా వస్తున్నాయి వాటర్. ఈ భూమిలో ఉండే రసాయన పదార్థాల వల్ల, ఈ భూమి కేంద్రకంలో ఉండే వేడి నీటి వేడి వాతావరణం వల్ల ఈ నీళ్లు వేడెక్కేసి పైకి సొంతంగా ఉబికొస్తున్నాయి అనమాట. మీకు మీరు స్పష్టంగా చూసినట్టు మీకు ఆవిర్లు కూడా కనపడతా ఉన్నాయి.
చూసారు కదా,
సార్ నాకు చూపలేదు సార్ మీరు.
చూడండి, ఆవిర్లు కనపడుతున్నాయి.
ఆవిరి ఆవిరి రూపంలో ఎలా బయటకు వస్తుంది చూసారు కదా.
సో ఇవి సొంతంగా భూమి నుంచి పైకి ఉబికొస్తున్నాయి అనమాట. ఎలాంటి మోటరింగ్ కానీ ఏమీ ఉండదు. ఇది గతంలో సింగరేణి వాళ్ళు భూములలో కోల్ ఎంత ఉందని తెలుసుకోవడం కోసం వేసిన బోర్ల నుంచి వస్తున్నాయని చెప్తున్నారు.
గతంలో సింగరేణి వాళ్ళు ఇలా స్వయంగా వాటర్ బయటకు వస్తూ ఉంటుంది. చూసారు కదా, దాని యొక్క హీట్ ఎన్ని డిగ్రీలు సెంటీగ్రేడ్ వాటర్.
అంటే ఒకటి వేడి లెక్క
అబ్బో. సో మనం కాగబెట్టిన నీళ్ళ కంటే చాలా స్నానం చేయాలంటే ఇవి చల్ల నీళ్ళు కలపాల్సిందే. ఈ టచ్ చేసే పరిస్థితిలో కూడా లేవు. ఓకే, ఇట్లా ఇరవై నాలుగు గంటలు వచ్చేస్తున్నాయి అన్నమాట. Okay, thank you. Okay, మరొక మంచి విషయంతో మళ్ళీ ఎప్పుడైనా కలుద్దాం. Thank you.
Sir నాకు చూపలేదు.